ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు నేను చేస్తున్నటువంటి పనిలో మధ్యలో ఆగిపోతే ఎలా అనే ఒక భావన వచ్చింది. యోగి కావాలి, సమత్వ భావన ఉండాలి, మనశ్శాంతి కలుగుతుంది. ఈ రకమైనటువంటి మనస్సుతోటి యుద్ధంలో నీవు ముందుకు అడుగు వెయ్యాలి అనే భావనతోటి ఇవన్నీ కృష్ణ పరమాత్మ చెబుతూ ఉంటే, ఒకవేళ మధ్యలో ఆగిపోయినట్టయితే అని, ఒకవేళ జయిస్తే రాజ్యం వస్తుంది, చనిపోతే యుద్ధంలో స్వర్గం వస్తుంది అనేటటువంటి చర్చలన్నీ ఇదివరకు వచ్చాయి. కానీ అనేక అనుమానాలు అర్జునుడిలో కలిగినటువంటి సందర్భంగా మనోనిగ్రహం తప్పినట్టయితే, యోగం నిలవకపోయినట్టయితే, పరీక్షలో మధ్యలో తాను ఆగిపోయినట్టయితే అనేటటువంటి ప్రశ్నలు మానవలోకంలో సహజంగా వస్తాయి, అర్జునునికి వచ్చాయి. కాబట్టి అలా మధ్యలో ఆగిపోతే నష్టం లేదు, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత, ఎంత చెట్టుకు అంత గాలి, ఎంత పిండో అంత రొట్టె, పిండి కొద్ది రొట్టె, శ్రమ కొద్ది ఫలితం, ఎంత పనో అంత ఫలితం అనే ఇవన్నీ మనం వింటూ ఉంటామండి పెద్దల వల్ల. కాబట్టి పెద్దలు ఇలాంటి గీతాది గ్రంథాలు అధ్యయనం చేసి ఇలాంటి సామెతలు మన ముందు పెట్టేశారు. అందుకే కృష్ణ పరమాత్మను అర్జునుడు అడిగితే ఒకవేళ మధ్యలో ఆగిపోతే ఎలాగా, యోగంలో తాను నిలవకపోయినట్టయితే, ఆత్మసాక్షాత్కారం పొందకపోయినట్టయితే, తాను అనుకున్నటువంటిది చేరక, గమ్యం చేరక ఆగిపోతే అని అడిగినటువంటి సందర్భంగా ఇంకా ఏమని చెప్తున్నా అంటే, పాపపుణ్యకృతాం లోకానుషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగభ్రష్టుడు పుణ్యలోకాలు పొంది ఏట్నట నుండి పిదపను సదాచారుల ధనికులింటన్ పుట్టుతున్నాడోయి. ఎంత గొప్పగా చెప్తున్నా అంటే ఇక్కడ తాను గమ్యం చేరలేదు, మధ్యలో ఆగిపోయాడు. ఏ పనిలో అయినా చూడండి, సాధకుడు, ఉత్తముడైన సాధకుడు మధ్యలో ఆగిపోయాడు, తన జీవితాంతం అది పూర్తి చేయలేకపోయాడు. మధ్యలో ఆగిపోయినటువంటి వ్యక్తి తాను పరలోకం వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి కూడా పుణ్యలోకాలకు పోతాడు. ఆ పుణ్యలోకాలకు వెళ్ళినటువంటి అతడు అక్కడ కొన్నాళ్ల పాటు ఉండి ఆ తర్వాత సదాచారుల ఇంట్లో జన్మిస్తాడు అన్నాడండి. ఎందుకొరకు ఈ సదాచారుల ఇంట్లో జన్మిస్తాడు? తాను పూర్వజన్మలో చేయవలసినటువంటి పని పూర్తి చేయకుండానే వెళ్ళిపోయాడు కాబట్టి ఆ పని చేయడానికి సదాచారుల ఇంట్లో జన్మిస్తాడు అని. శుచీనాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోభిజాయతే అని, సదాచారుల ధనికులింటను పుట్టుతున్నాడోయ్ అనేటటువంటిది. పోని అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం.
అంతేకాకుండా లోకంలో లేకధీవరులైన యోగుల కులములందే జన్మమెత్తును, ఇట్టి జన్మం వేదికలదో కష్టతరమీ లోకమందు. అంతేకాకుండా ఇంకా అతను జ్ఞానం ఉన్నటువంటి వారు, ధైర్యం ఉన్నటువంటి వారైనటువంటి యోగుల ఇళ్లలోనే జన్మిస్తాడు. ఈ విధంగా జన్మము ఎత్తడం అనేటటువంటిది చాలా కష్టతరం. కానీ తాను పూర్వం చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందో, కర్మ ఏదైతే ఉందో దానికి మంచి ఫలితం ఈ విధంగా వస్తుంది అని. ఎందుకంటే సనాతన ధర్మంలో పూర్వజన్మ పునర్జన్మలు ఇవి చెప్పేటటువంటి అంశం అండి. ఈ పునర్జన్మ అనేటటువంటిది ఎట్లా కలుగుతుంది, ఎవరు చూశారు అనేటటువంటి దానికి చాలా లాజిక్గా ఈ మధ్యకాలంలో ఏం చెప్తున్నారంటే, ఓ చెట్టు పోయిందండి, చెట్టు చనిపోయింది, కానీ ఆ చెట్టు విత్తనంతో మళ్ళీ ఆ చెట్టు అయితే మొలుస్తుందా లేదా? చెట్టు విత్తనంతో చెట్టు మొలిసినప్పుడు మానవుడు మాత్రం ఎందుకు మళ్ళీ జన్మించాడు? కాబట్టి మానవుడి శరీరం పోయింది, చెట్టు శరీరం పోయింది కదా. చెట్టు శరీరం పోయిన తర్వాత మళ్ళా చెట్టే మొలుస్తుంది అని ఎట్లా మనం చెప్పగలుగుతాం అంటే ఆ చెట్టు విత్తనం ద్వారా మళ్ళీ చెట్టు మొలిచింది. అదేవిధంగా సర్వ ప్రపంచంలో జీవులన్నీ కూడా అదేవిధంగా జన్మిస్తాయి అనేటటువంటి ఒక ఆధునిక లౌకిక వాదమే అనండి, అయితే అయ్యింది. కానీ అధ్యయనం చేయడానికి అలాంటిదిగా కృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు. అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం అనేటటువంటి చెప్పి, కురు కుమారా ఆకులంబున పూర్వదేహపు బుద్ధి పొందును, దాననాతడు యోగ సిద్ధికి మరల యత్నము సలుపుచుండును. పూర్వజన్మలో తాను చేసింది ఫలితాన్ని పొందలేదు, కానీ తాను సదాచారుల ఇంట్లో జన్మించినాడు కాబట్టి అప్పుడు పూర్వం చేసినటువంటి ఆ కర్మనే మళ్ళీ చేస్తూ దాని ఫలితాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని కురుకుమార ఆ వంశంలో మళ్ళీ తాను జన్మిస్తాడు, మళ్ళీ యత్నం చేస్తాడు. ఆ యత్నంతో తాను పూర్వజన్మలో సాధించనిది ఈ జన్మలో సాధిస్తాడు అని చెప్తున్నాడండి కృష్ణ పరమాత్మ. ఇది గొప్ప ఆశ మానవునికి. ఎందుకొరకు అని అంటే, నేనిప్పుడు ఒకవేళ ఏ కారణంగానైనా సాధించలేదు, ప్రకృతి వైపరీత్యం కావచ్చు, మానవుల యొక్క దుష్ప్రయత్నాల వల్ల కావచ్చు, నేను మధ్యలో ఆగిపోవచ్చు, లేదా శరీరమే తనకు తోడుగా నిలవలేకపోవచ్చు, ఆ కారణంగా మధ్యలో నేను ఆగిపోయినా కానీ ఒక ఆశ ఉంటుంది మనిషికి, ఈ జన్మలో నేను సాధించంది వచ్చే జన్మలో సాధిస్తాను అనేటటువంటిది. కాబట్టి ఆ విధంగా ఎంత పని చేస్తే అంత ఫలితం అనేటటువంటి విషయాన్ని ప్రతిపాదించారు కృష్ణ పరమాత్మ. అంతేకాక జన్మ జన్మలకు ఆ ఫలితం వస్తూనే ఉంటుంది అని అన్నాడు. 47 శ్లోకాలు ఉన్నటువంటి ఈ 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో ఈ విధంగా పరిపూర్తి చేస్తాడండి. అంటే అంతా సంపూర్ణంగా తాను వివరిస్తూ తప్పనిసరిగా విజయం మానవుడు సాధిస్తాడు, తాను అనుకున్నది తప్పకుండా సాధిస్తాడు. మధ్యలో ఆగిపోయినా చింతించాల్సిన అవసరం లేదు, ఈ జన్మలో సాధించంది తర్వాత జన్మలో సాధిస్తాడు అని ఒక ఆశావాద జీవనం వైపు ప్రేరణ కలిగించారు కృష్ణ పరమాత్మ. అది తెలుసుకుందాం, దాని అంతరార్థాలు గ్రహించి ఆచరిద్దాం. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.